నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
శ్రీరమణ కథల సంపుటి మిథునం నుంచి షోడానాయుడు రెండో భాగం విందాం ఇవాళ. మన కథానాయకుడికి షోడానాయుడి నుంచి నీలంగోళి దొరికిందో లేదో చూద్దాం. నవరాత్రులు ఆఖరి రోజు. కురుక్షేత్రం అనే పాండవోద్యోగ విజయాలు నాటకం. వేషగాళ్లంతా మా ఊరి వాళ్లే. డైనమో పెట్టి లైటింగులు, వైరు వర్కులు చేశారు. స్టేజీలు, తెరలు కడుతున్నారు. వాళ్ళ ప్రయత్నంలో వాళ్ళుంటే నా ప్రయత్నంలో నేనున్నాను. ఎటూ నాయుడు బండితో రాక మానడు. ఆ చీకట్లో ఓ సీసా లేపేసి దాన్ని ఎక్కడ పగలగొట్టాలో, సీసా పెంకులు ఎక్కడ పాతెయ్యాలో కూడా తేల్చుకున్నాను. పారబ్రహ్మ పరమేశ్వర సదానంద మొదలైంది. గళ్లదుప్పటి నిండుగా తల నుంచి నేలదాకా కప్పుకుని వెళ్ళాను. నాలో దొంగ కళ ఉట్టిపడుతోంది. ఊరి జనమంతా అక్కడే ఉన్నారు. మధ్య మధ్య తెర పడినప్పుడల్లా కాసిన్ని సోడా మూతలు వినిపిస్తున్నాయి. బండి ఓ పక్కగా నిలిపి భుజం మీద సోడా కేసుతో జనం మధ్య కప్పదాట్లు వేస్తూ తిరుగుతున్నాడు. నేను బాగా అనుభవం గల దొంగలా అనుమానం రాకుండా నాయుడిని ఓరకంట కనిపెడుతున్నా. సమయం కోసం చూస్తున్నా. తెర లేచింది. మయసభ సీను, చిట్టబ్బాయి గారు దుర్యోధనుడు, కిరీటం, గద, పూసలకోటు ఫోకస్ లైట్లలో మెరిసిపోతూ నిజం దుర్యోధనుడిలా ఉన్నాడు. అటూ ఇటూ రెండుసార్లు స్టేజీ కొలుస్తున్నట్లు అదిమదిమి అడుగులేస్తూ పచార్లు చేసి, ఆహా, ఈ మయుని రచనా చమత్కారకుతి ఏమియోగాని అని మొదలుపెట్టి చాలాసేపు గడగడ డగడగ ఏమేమో అన్నాడు. నాకు గోళీలు డబ్బాలో వేసి మోగిస్తున్నట్టుగా ఉంది. ఇంతలో స్టేజీ మీద ఓ పక్కకి గదతో ఠీవీగా నడుస్తూ వచ్చి షోడా షోడా అన్నాడు. అనడం ఏమిటి, స్టేజి పక్కనే ఉన్న నాయుడు ఠకీక్మని షోడా కొట్టి అందించడమేమిటి, రెండూ రెప్పపాటులో జరిగిపోయాయి. దుర్యోధనుడు గారు కంగుతిని ఏం చెయ్యాలో తెలియక ఆ తికమకలో షోడా అందుకున్నాడు. ఆయన మెడ పైకంటా ఎత్తి సోడా తాగడంలో తలమీది కిరీటం జులపాల జుట్టుతో సహా చుట్టుముట్టుకుని దబ్బుమని స్టేజీ మీద పడిపోయింది.
దాంతో చిట్టబ్బాయి పూసలకోటు బట్టతలతో ఫోకస్ లైట్ల ముందు బిక్కచచ్చి నిలబడ్డాడు. స్టేజీ పక్కన విశాలంగా నవ్వుతూ నాయుడు, జనం కేకలు, ఈలలు చప్పట్లును. రారాజు గద కింద పడేసి, నీకు బుద్ధుందా లేదా అని గద్దించాడు వచ్చే తేనుపును ఆపుకుంటూ. తమరే కదండీ షోడా అన్నారు అన్నాడు వినయంగా. నీ అవ్వ షోడశోపచారాలు అనబోయి మాట అందక నేచొస్తుంటే నువ్వు షోడా ఇస్తావా స్టేజీ మీద? నేను నీకేం అపకారం చేశానురా, ఎంత దెబ్బ కొట్టావు అని చిట్టబ్బాయి గారు ఏడుపు గొంతుతో తిట్లందుకున్నారు. బండబూతులతో సహా అన్ని మాటలు అక్షరం వదలకుండా మైకులు లాగేశాయి. తెర దించేశారు. అప్పటికే చుట్టూ లైట్లు టపటపా వెలిగాయి. అంతా పట్టపగలుగా ఉంది. నాటకం అభాసైపోయింది. ఏంటి పెద్ద లాడ్రులాగా మయసభలో చెరువులు చేపెల్లలో గీపెల్లలో రాగాలేంది షోడా వస్తే తప్ప నా మీద ఇరుసుకుంటాడేంటి, ఆడలేక మద్దెల మీద పడ్డట్టు. నాయుడు గొణుక్కుంటూ బండి దగ్గరికి వెళ్ళిపోయాడు. జనం గగ్గోలుగా లేచారు. నా దొంగ విద్యను చూపిద్దామనుకుంటే దానికి ఈ విధంగా తెరపడింది. షోడాగోళి మళ్ళీ చెట్టెక్కింది. వేసవి సెలవులు అయిపోయాయి. 7వ క్లాస్ పూర్తయింది. కానీ షోడాగోళి మాత్రం దక్కించుకోలేకపోయాను. మా ఊళ్ళో పై చదువులు లేవు. నన్ను మావయ్య గారు ఊరు విశాఖపట్నం పంపేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. నాకు చెప్పరాని దిగులు పుట్టింది. మా ఊళ్ళో నేను, మా అమ్మ పడిపోయిన ప్రహరీ గోడల మధ్య పెద్ద పెంకుటింట్లో ఉండేవాళ్ళం. ఆ చిన్నాన్న, పెద్దనాన్న వాళ్ళ వాటాకి వచ్చిన రాళ్ళు పెంకులు అమ్మేసుకున్నారు. ఒక చిన్న గది మాత్రం పైకప్పు గోడలతో నిలబడుంటే అక్కడ మేమిద్దరం ఉండేవాళ్ళం. రోడ్డు మించి చూస్తే మా ఇల్లు రెక్కలు తెగి కింద పడ్డ జటాయు పక్షిలాగా ఉండేది. అయినా నాకు అందంగానే ఉండేది. దొడ్లో పెద్ద చింత చెట్టు, నేరేడు చెట్టు, వరలబావి, గోళీలు, బచ్చాలు, నేలబండ, బిళ్ళంగోడు ఆడుకోవడానికి కావలసినంత చోటు ఉండేవి. ఇవన్నీ వదిలి వెళ్ళడం ఒకెత్తు, అమ్మని వదిలి వెళ్ళడం ఇంకో ఎత్తు. వెళ్ళనంటే వెళ్ళనని మారాం చేశాను. ఏముందిరా, 6 నెలలు ఇట్టే తిరిగి వస్తాయి నాన్న, సెలవుల్లో వచ్చేద్దు అని అమ్మ ఎక్కిళ్ళు పెడుతూ నచ్చ చెప్పింది. ప్రయాణానికి అన్నీ సర్దుతోంది అమ్మ.
నేను గోళీలన్నిటినీ ఒకసారి తనివి తీరా లెక్క పెట్టుకుని సిగరెట్టు పెట్టె డొక్కు మీద ఏ రకం గోళీలు ఎన్నెన్నో రాసి ఆ జాబితాని గోళీలని మైనపు సంచిలో మూటకట్టి నేరేడు చెట్టు మొదట్లో గుర్తుగా పాతర వేశాను. అమ్మ నన్ను తీసుకెళ్ళి విశాఖపట్నంలో మావయ్య గారింట్లో అప్పగింతలు పెట్టి వెళ్ళిపోయింది. నాకు ఆ ఊరు ఏమాత్రం నచ్చలేదు. ఇరుకిరుగ్గా రాసేసిన రామకోటి పుస్తకంలా ఉంది. పైగా తెలిసిన మొహం ఒకటి లేదు. మా ఊళ్ళో అయితే నాకు తెలియని మొహమే లేదు. కొత్త బడి, కొత్త పంతుళ్ళు, అంతా కొత్త. అమ్మ అప్పుడప్పుడు ఉత్తరాలు రాసేది. అప్పుడప్పుడు కలలోకి వచ్చేది. ఒక్కోసారి పీడకలలు కూడా వచ్చేవి. గోళీల పాతర్ని పందికొక్కులు తవ్వేసి దొడ్డి నిండా చెల్లాచెదురుగా చేసినట్టు. తుళ్ళిపడి లేచి అమ్మ చెప్పినట్టు ఆంజనేయస్వామిని తలుచుకుని పడుకునేవాణ్ణి. సంకురాత్రి సెలవులకి పంపమని అమ్మ మావయ్యకి ఉత్తరం రాసింది. రోజులు లెక్క పెట్టుకుంటున్నాను. ఎంతకీ రోజులు కదలవు. ఇక సెలవులు 4 రోజుల్లో మొదలు. ఆ రోజు ఈ రోజు తీస్తే ఇహ 2 రోజులు. హమ్మయ్యా అనుకుంటూ ఉండగా ఆ రోజు అన్నాల దగ్గర ఇంగ్లీష్లో పూర్గా ఉన్నావు, వెధవ పల్లెటూరు చదువు, ట్యూషన్లు పెట్టిస్తాను, టైపు కూడా నేర్చుకో, నువ్వు అక్కడికెళ్ళి చెట్లమ్మట పుట్లమ్మట గాలికోడిగా తిరగడమేగా, అంతగా కాపోతే మీ అమ్మే వచ్చి చూసెళ్తుందిలే అని మావయ్య చాలా మామూలుగా అన్న మాటలు నా గుండెల్లో దీపావళి అవుట్లలాగా పేలాయి. మెదడు కాసేపు పనిచేయలేదు. అసలు మావయ్యగాడు అన్నదంతా నాన్సెన్స్, I agree not, ఒట్టి గ్యాసు. ఇంగ్లీష్లో నేను పూర్ట, ఒట్టిదే. వాడిది దుష్టబుద్ధి. వాడికి ఇద్దరు చిన్నపిల్లలున్నారు. వాళ్ళని సంభాళించటానికి నేను కావాలి. పైగా సెలవుల్లో వాడి వైపు రిలేషన్షిప్స్ వస్తారు. వాళ్ళు సింహాచలం, హార్బరు, సినిమాలు, వాళ్ళ బొంద అన్నీ చూడాలి. అప్పుడు ఇంటి పట్టు నుండి పిల్లగాడిదల్ని నేను కాయాలి. ఇది కాక కింగ్ జార్జీ ఆసుపత్రిలో ఎవరో రోగిష్టి పేషెంట్లున్నారు. వీడికి చుట్టాలో ఫ్రెండ్స్లో అవుతారు. వాళ్ళకి పిండాకుళ్ళు పచ్చంగా తీసుకెళ్ళి ఇచ్చి రావాల్సింది నేనే కదా. వీడు స్వార్థబుద్ధితో కపట నాటకం ఆడుతున్నాడని నాకు అర్థమైపోయింది.
మావయ్య నా కంటికి రాజనాలలాగా కనిపిస్తున్నాడు. నిండు షోడాతో నెత్తిమీద ఒక్క దెబ్బ కొట్టి బయటపడ్డ గోళీతో హాయిగా ఆడుకోవాలనిపించింది. మా అమ్మ ఉత్త పిచ్చి తల్లి, తెల్లటివన్నీ పాలనుకుంటుంది, లేకపోతే పాల కోసం నల్లరాయిని మొయ్యాలంటుంది. తమ్ముడు రాసిందంతా నిజమే అనుకుని, నాన్న హాయిగా మావయ్య చెప్పిన విధంగా చదువుకో, టైప్ మిషన్ కొట్టడం నేర్చుకో అని ఉత్తరం రాసింది. చూస్తూ ఉండగా నా బతుకు షోడాలో గోళీలాగా అయిపోయింది. నన్ను విశాఖపట్నంలో వేసేసి దవడలు నొక్కేశాడు రాజనాలగాడు. అమ్మ కొంగొదిలాక పరాయి పంచన చేరాక తెలియకుండానే కొంచెం పెద్దరికం నన్ను ఆవరించింది. రోజులు గడిచిన కొద్దీ నేనెందుకొచ్చానో, మావయ్య ఎందుకు పోషిస్తున్నాడో తెలిసొచ్చింది. అదే చిన్న గదిలో వాళ్ళు ఇంకొంచెం ముడుచుకుని నాకు చోటిస్తున్నారు. అదే అన్నపు గిన్నెలో ఇంకొంచెం తగ్గించుకుని నాకు అన్నం పెడుతున్నారు. అమ్మంటే ఇష్టం, జాలి తప్ప వాళ్ళకి ఒరిగేదేమీ లేదని అర్థమైనాక సిగ్గుపడ్డాను. ఇంకెప్పుడు అర్థం లేని ఆలోచనలని, దిగుళ్ళని దగ్గరకు రానీలేదు. ఇప్పుడు గాలిపటాలు, బిచ్చాలు, గోళీలు పిల్లల ఆటల్లా అనిపిస్తున్నాయి నాకు. ఇంటర్ అవ్వగానే టైపు అర్హత జతచేసి ఓ బొగ్గుల కంపెనీలో ఉద్యోగం ఇప్పించాడు మామయ్య. ఇక నీ బతుకు నువ్వు బతుకు, శ్రద్ధ పట్టుదల ఉంటే ప్రైవేటుగా చదువుకోవచ్చు అని సలహా ఇచ్చాడు. వేరే గది తీసుకున్నాను. అమ్మని కూడా వచ్చేయమన్నాను. నేనిక్కడ లేకపోతే రాయి రప్ప గుమ్మాలు తలుపులు కూడా పీక్కుపోతారు అనే సాకుతో అమ్మ అక్కడే ఉంది. పార్ట్ టైం ఉద్యోగం చేస్తూ డిగ్రీ చదువు దీక్షగా మొదలుపెట్టాను. ఎలాగో అమ్మను ఒప్పించి ఇల్లు బేరం పెట్టేశాం. నా డిగ్రీ చదువు తపస్సులా సాగిస్తున్నాను. వచ్చే దాంట్లో కాస్త జాగ్రత్త చేసి అమ్మకి నాకు సరిపోయే సామాను ఏర్పాటు చేశాను. తాడు బొంగరం అంటే అసలర్థం ఏమిటో ఇప్పుడు తెలిసింది. ఇంటికి బేరం కుదిరింది. రిజిస్ట్రేషన్కి వెళ్ళాను. ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ మా ఊరు వెళ్ళడం. ఏదో ఊరొదిలిన కొత్తల్లో అలజడిగా ఉండేది కానీ తర్వాత రాయి దెబ్బ నుంచి తేరుకున్న చెరువులాగా నా మనసు కుదుటపడింది. కొలతలు రాతకోతలు అయ్యాక దస్తావేజు చదివి వినిపించారు పంతులుగారు.
దానాదమన క్రయ విక్రయాల సమస్త హక్కు భుక్తములతోనున్ను తరుజల పాషాణ నిధి నిక్షేపములతోనున్ను అనగానే నా గోళీల పాతర ఒక్కసారి జ్ఞాపకం వచ్చింది. కాస్త మనస్సు కలుక్కుమంది. అలా అని పెద్ద బాధ కాదు. సంతకాల వ్యవహారం పూర్తి చేశాను. ఊరు చూడాలనిపించలేదు కానీ షోడానాయుడిని ఒక్కసారి చూడాలనిపించింది. కానీ ఆ రోజే టంచనుగా గ్యాస్ బండకి టౌన్కి వెళ్ళాడన్నారు. అతన్ని గురించి వాకబు చేస్తే నాయుడు తాజా కబురు ఒకటి చెప్పారు పంతులుగారు. మా ఊరి నుంచి ఓ 10 మంది అయోధ్యకి ఇటుకలు నెత్తిన పెట్టుకుని వెళ్ళారట. వాళ్ళు తిరిగొచ్చాక దేశం అన్ని వైపుల నుంచి లక్షల మీద రామభక్తులు వచ్చారని, పటాలాలు పటాలాలు మిలిటరీ దిగిందని, అసలా జనం జనం కాదు చీమల పుట్టలు అని చెబుతూ ఉంటే షోడానాయుడు కళ్ళు మెరిసిపోయాయట. అబ్బా, అంతమంది జనమా? అయితే ఈయనపక్షం 1,00,000 బుడ్లు బేరం తగిలుంటది. ఎవడైనా మిషన్ సెటప్ చేశాడా? గిరాకీ కదా, బుడ్డి రూపాయన్నా ఎగరేస్తారు అని ఆత్రంగా షోడా సమాచారం అడిగాడట. పాపం వాడేమి ఎదగలేదోయ్ అన్నారు పంతులుగారు ఇదంతా చెప్పి. అమ్మ నా దగ్గరికి వచ్చేశాక కొత్త బలం ఉత్సాహం వచ్చాయి. డిగ్రీ లాగించేసి సర్వీస్ కమిషన్ కావడంతో ఆ పైన మహాద్వారం గుండా డైరెక్ట్ రిక్రూట్గా ఆఫీసర్ ఉద్యోగ భాగ్యం దక్కింది. పునరావాసం, స్వయం ఉపాధి పథకాలకి సంబంధించిన శాఖలో మొదటి పోస్టింగ్ మా జిల్లాకే వేశారు. ఓ రోజు పొద్దుట ఆఫీస్కి వెళ్ళగానే తమరి కోసం మీ ఊరి నుంచి షోడానాయుడు గారుట వచ్చారని చెప్పగానే లోపలికి పంపించమన్నాను. ఖాకీ నిక్కరు, సిల్కు చొక్కా, నల్ల కళ్ళద్దాలు, కొద్దిగా నెరిసిన ఉంగరాల జుత్తు, ముఖంలో విశాలమైన నవ్వు, ఆఫీసు వాతావరణానికి జంకుతూ లోపలికొచ్చాడు. నేను అని జ్ఞాపకం చెయ్యబోతే, తెలుసులే నాయుడు కూచో అనేసరికి అతని మనసు తేలికపడింది. కూచుని కూచోనట్టుగా కుర్చీలో కూచున్నాడు. బావున్నావా? వ్యాపారం ఎలా ఉంది? అడిగాను చాలా చనువుగా. గంభీరంగా నల్ల కళ్ళద్దాలు తీసి కుర్చీలో స్థిమితంగా కూచుని, పర్లేదండి, ఈ మధ్యనే అమ్మాయి పెళ్లి చేశానండి. పక్క ఊరేనండి. సెకండ్ హ్యాండ్ బాడీ 3 కాయలది, మిషన్ జర్మంది, బాగా కంకణంలా ఉందండి. మిగతా బల్లా గిల్లా ఇక్కడే మోపు చేసి వాళ్ళకి ఇచ్చానండి. అమ్మాయికి బుడ్లు పట్టడం వచ్చండి. అల్లుడు ఊరి మీద గోసుబుడ్లు కొడతాడండి. ఇంటికాడ బేరం 4 డజన్లు ఉంటుందండి. ఏదో వాళ్ళ బతుకాళ్ళు బతుకుతున్నారు, మనకేం వెర్రీ లేదండి.
అన్నాడు. వచ్చిన పని గురించి అడిగాను. పూర్తిగా కళ్ళాలు వదిలితే అదుపు తప్పే ప్రమాదం కనిపించింది. ఏం లేదండి, మనకిప్పుడు కొంచెం ఓపిక తగ్గిందండి. ఒంటికాయ మిషన్తో తిప్పలు పడలేకుండా ఉన్నానండి. మూడుకాయల మిషను కొత్తది కొనుక్కోవాలని తమరో మాట చెబితే అప్పు మంజూరవుతుందని, వ్యవహారం మొత్తం వీజీగా అవుతుందని చెప్పారండి. మధ్య మధ్య నిక్కర్ జేబు తడుముకుంటూ బెరుకు బెరుగ్గా చూసి మళ్ళీ నవ్వు ముఖం పెడుతున్నాడు. పాపం ఏదో ఇబ్బంది పడుతున్నాడు అనిపించింది. ఎందుకొచ్చిన షోడాలు, హాయిగా ఇక్కడికి వచ్చే నాయుడు, ఏదైనా వేరే పని చూపిస్తాను అన్నాను. నాయుడు మొహంలో నవ్వు మాయమైంది. రావచ్చనుకోండి, కానీ మన ఊళ్ళో ఉన్నది మనదొక్కటే మిషన్ అండి. రోగం వచ్చినా రొప్పొచ్చినా ఊళ్ళో శానా ఇబ్బంది అయిపోద్దండి. అందులో మన సోడాకి అందరూ అలవాటు పడిపోయారు. అసలు 12 తిప్పులు ఎవడూ వేయడండి. రావచ్చనుకోండి, కానీ అంటూ ఆగాడు. అతని నమ్మకాన్ని, అమాయకత్వాన్ని అర్థం చేసుకున్నాను. సర్లే నీ ఇష్టం అనేసి కావలసిన వివరాలన్నీ అడిగి రాసుకున్నాను. నెల రోజులు పడుతుంది, తప్పకుండా నీ పని అయ్యేలా చూస్తాను అని భరోసా ఇచ్చాను. నాయుడు ఏనుగెక్కినంత ఆనందపడ్డాడు. అల్పసంతోషి. ఇంకా ఏదో చెప్పాలనో అడగాలనో ఉంది కానీ తటపటాయిస్తున్నాడు. మొత్తం మీద నానా హైరానా పడుతున్నాడు. నేను మళ్ళీ గట్టిగా మాటిచ్చాక కుర్చీలోంచి లేచి వినయంగా వెనక్కి అడుగులు వేస్తూ డోర్ దాకా వెళ్ళి చేతులు జోడించి దండం పెట్టబోయాడు. ఒక్కసారి ఏదో గల్లున కింద పడిన చప్పుడు. ఉలికిపాటుతో నాయుడు స్ప్రింగ్ డోర్ తోసుకుని కంగారుగా పెద్ద పెద్ద అంగలతో దాటిపోయాడు. ఏమిటా అని కుర్చీలోంచి లేచి నిలబడి చూద్దును కదా, స్ప్రింగ్ డోర్లు పంజరం వదిలిన పక్షి రెక్కల్లా టపటపా కొట్టుకుంటున్నాయి. చెంగనాలు వేస్తోన్న తువ్వాయి మెడలో పట్టెడ తెగిపోయి మువ్వలు చెదిరిన విధాన, మబ్బు తునకలు తునకలై గడగడా వడగళ్ళు రాలిన చందాన, నేరేడు పళ్ళు దోసిలితో గుమ్మరించిన తీరున సోడాగోళీలు నా గది గచ్చు మీద పడి దొర్లుతున్నాయి. ఒక్క క్షణం ఇంద్రజాలంలో ఇరుక్కున్నాను. బల్ల మీద పేపర్ వెయిట్లు గుండుసూది ములుకుల మీద బొంగరాల్లాగా గుక్కపెట్టి తిరుగుతున్నాయి. గాలికి లేచిన కాగితాలు గాలిపటాల్లా గది నిండా ఎగురుతున్నాయి.
దిగులు, గుబులు, సంతోషం నన్నొక్కసారి ఆవరించాయి. స్ప్రింగ్ డోర్ ఊగడం తగ్గి స్థిమితపడింది. నేను తేరుకున్నాను. గచ్చు మీద దొర్లిపోతోన్న నీలాల్ని మోకాళ్ల మీద పాకి జాగ్రత్తగా పోగుచేశాను. గుప్పెడు నిండుగా గోళీలు గుండెకి హత్తుకున్నాను. నా చిన్నతనాన్ని ఇన్నేళ్లు పదిలంగా తన మనసులో దాచి స్వయంగా తెచ్చి నా కళ్ళ ముందు నిలిపిన మా నాయుడు షోడాల్లోనే కాదు, మనసులోనూ నలకల్లేవు. ఏమిచ్చి ఆ సిద్ధుడి రుణం తీర్చుకోగలను? మొత్తానికి మన కథానాయకుడికి
మొత్తానికి మన కథానాయకుడికి ఆఖరికి షోడానాయుడి చేతిలోంచే ఆ నీలం దక్కిందండి. ఇక్కడితో ఈ కథ సుఖాంతం. మిథునం నుంచే బంగారు మురుగు అనే మరో కథలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటిదాకా సెలవు.